దయచేసి మన పిల్లలకు కూడా నేర్పండి. వాడికి చెప్పండి గట్టిగా, ఏం బుద్ధి లేదు వాడికి. ఆర్డర్లో పెట్టాలి మనం. ఆర్డర్లో పెట్టాలంటే ఏం చేయాలి? తాళాలు ఇవ్వకూడదు. పద్దెనిమిది సంవత్సరాల వారికి వెళ్ళిన తర్వాత ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చిన తర్వాత నువ్వు నేర్చుకొని అప్పుడు తీద్దు కానీ అంతవరకు బండి తీయొద్దని చెప్పాలి మనం పిల్లలకి. కాబట్టి ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరూ చూడండి, చాలా మంది హెల్మెట్ లేవు. చూడండి, ఇప్పుడు చూడండి, హెల్మెట్ రెండు వైపులు పెట్టుకున్నారు చూసారండి. అలా పెట్టుకోవాలా, అలా పెట్టుకోవాలా, అర్థమవుతుందా? ఆ విధంగా పెట్టుకోవాలా. ప్రతి ఒక్కరు నెక్స్ట్ టైం దయచేసి ఇద్దరు పెట్టుకోండి. ముగ్గురు ట్రిపుల్ రైడింగ్ చేయమే, మీ బళ్ళను ఆపుతాము, అల్లరి చేస్తాము. దయచేసి మా అల్లరిని మీరు క్షమించండి. Thank you, విన్నందుకు ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారం అండి. పెందుర్తి ట్రాఫిక్ పోలీస్ వారి తరపున విన్నపం ఏంటంటే, చాలామంది మేము రోడ్స్ మీద చూస్తుంటే రైడరు పెట్టుకుంటే పిలియన్ రైడర్ వెనుక కూర్చున్న అతను హెల్మెట్ పెట్టుకోవట్లేదు. చాలా మట్టుగా మేము ప్రయత్నాలు చేశాము, కానీ ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా రైడర్ కానీ పిలియన్ రైడర్ కానీ హెల్మెట్ పెట్టుకోవట్లేదు. ఇక నుంచి మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు ఎవరైనా కానీ ఇక నుంచి పెందుర్తి మా ఈ బీఆర్టీఎస్ రోడ్లో కానీ సర్వీస్ రోడ్లలో కానీ ఎవరు వాహనదారులు ఎవరైనా మోటార్ సైకిల్ నడిపిన వ్యక్తి హెల్మెట్ కానీ పిలియన్ రైడర్ కానీ రైడర్ కానీ పిలియన్ రైడర్ కానీ హెల్మెట్ లేకుండా వచ్చినట్లయితే వాళ్ళ తాలూకా బళ్ళుని సీజ్ చేసేస్తాము. మళ్ళీ వాళ్ళు హెల్మెట్ కొనుక్కొని రైడర్ పిలియన్ రైడర్ హెల్మెట్ కొని వచ్చినంత వరకు కూడా మా ఆ బళ్ళుని మా స్టేషన్లోనే ఉంచుతాము. కాబట్టి ఇది మేము ఇబ్బంది పెట్టామని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీ సే మీ సేఫ్టీ కోసం, మీ పిల్లల సేఫ్టీ కోసం, మీ తల్లిదండ్రుల సేఫ్టీ కోసం, ఒక ఇంటికి ఒక పెద్ద దిక్కు పోతే ఏ విధమైన బాధ్యత బాధలు ఇంట్లో ఉంటాయో అవి మీకు తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం మేము వినూత్నంగా నిర్వహిస్తున్నాం. కాబట్టి మీరందరూ మా ఈ ఆలోచనని గౌరవించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir.
హ్మ్. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
అండి, ఈరోజు మనందరికీ లేనిది ఏంటంటే టైం లేదు. ఎవరికి కూడా రోజుకు ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తున్నా కూడా మనకి టైం అనేది లేకుండా పోయింది. ఒక్క క్షణం కూడా ఎవరికి ఓపిక లేదు. పోలీసులు ఆపుతున్నారు, దేనికి ఆపుతున్నారు? పోలీసులు ఎవరి కోసం పనిచేస్తున్నారు?
పోలీసులు ఎవరి కోసం పనిచేస్తున్నారండి? మీకోసమేనండి, మీకోసమేనండి. రాత్రి పొగళ్ళు అన్ని డిపార్ట్మెంట్లు అన్నీ ఇస్తాయి. రెవెన్యూ వాళ్ళ దగ్గరికి వెళ్తే మన భూములు, తాతంతులు సంపాదించిన భూములన్నీ కూడా మన పేరు మీదకి వస్తాయి. ఎంపీడీఓ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్తే బిల్డింగ్లు, మనకి ఇల్లు లేదంటే ఇల్లు ఇస్తారు, స్కూల్ లేదంటే స్కూల్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. అన్ని డిపార్ట్మెంట్లు అన్నీ ఇస్తాయి. అంగన్వాడీకి వెళ్తే మన పిల్లలకి పౌష్టికాహారం పెడతారు, అన్నీ బాగానే ఉంటాయి. మనం సంపాదించుకుంటాం, ఇల్లు కట్టుకుంటాం, అన్నీ ఉంటాయి. కానీ రక్షణ లేకపోతే, పోలీసులు లేకపోతే మనం దాచుకున్న ఆస్తి సంపద అంతా కూడా వేస్టే. మన ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళగలరా? మీరు బయటికి రాగలరా? కాబట్టి టైం అనేది ఎప్పుడు చూసినా అలా అనిపిస్తుంది. కాసేపు పోలీసులు ఆపినప్పుడు కొంచెం ఆగండి, మా మాటలు కొంచెం గౌరవించండి. ఇప్పుడు ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా మేము చెప్పేది ఏంటంటే హెల్మెట్. హెల్మెట్స్ ఒకరే పెట్టుకుంటున్నారు, ఇప్పుడు పిలైన్ రైడర్ కూడా పడ పెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది డ్రైవ్ చేస్తున్నప్పుడు ముందున్న అతను డ్రైవర్ సేఫ్గానే బయటపడుతున్నాడు, కానీ వెనుకున్న అతనికి తలకి దెబ్బ తగిలిపోతే ఆ అతను కోమాలోకి వెళ్తే ఇంట్లో మనం ఇప్పుడు టైం లేదంటున్నాం కదా, మనం దాచుకున్న డబ్బు అంతా ఎవరికి ఇవ్వాలి? హాస్పిటల్ వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి సెకండ్ వన్ కూడా పిలియన్ రైడర్ ఎవరు కూడా ఉన్నా కూడా వెనక కూర్చున్న, అంటే బైక్ తోలుతున్న అతను హెల్మెట్ పెట్టుకుంటాడు, బైక్ కూర్చున్న అతను కూడా కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోకపోతే మీకు వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఇక నుంచి పోలీసులు, పెందుర్తి పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు మీ పైన వేస్తారు. ఒక హెల్మెట్ కొనుక్కుంటే ఎంత కాస్ట్ ఉంటుంది? ఒక హెల్మెట్ కాస్ట్ ఎంత ఉంటుందండి? వెయ్యి రూపాయలు ఉంటుందా? వెయ్యి రూపాయలు. కానీ హెల్మెట్ లేకపోతే ఫైన్ ఎంత? వెయ్యి ముప్పై ఐదు. ఎన్నిసార్లు ఇక్కడ నాకు దొరుకుతారు, నేను ఒక వెయ్యి ముప్పై ఐదు కొడతాను. అలా ముందుకెళ్తారు. గోపాలపట్నం ట్రాఫిక్ ఎస్ఐ గారు ఉంటారు, ఆయన ఒక వెయ్యి వెయ్యి ముప్పై ఐదు కొడతారు. ఇలా మనం కొట్టించుకొని పోలీసులు చేత తెప్పించుకోవడం కంటే ఎవరు బయలుదేరినా ఇంటి దగ్గర, ఎవరు బయలుదేరినా కూడా ఇంటి దగ్గర నుంచి బయలుదేరే ముందు ఇద్దరు కూడా హెల్మెట్లు పెట్టుకుని రండి. ఇక నుంచి కానీ అలా రాకపోతే మాత్రం నెక్స్ట్ టైం నేను ఏం చేస్తానంటే, ఇప్పుడు టైం లేదు అంటుంది ఒక అమ్మాయి, టైం లేదు కాదు, బండి ఉంచేస్తాను నేను. బండి తెల్లవారి నుంచి మళ్ళీ హెల్మెట్లు కొని వచ్చినంత వరకు కూడానే నిర్మోహమాటంగా బండి ఉంచేస్తాను. మీరు ఆటోకి వెళ్తారా? లేదు మేము వెళ్ళలేదు సార్, మాకు పని ఉందంటే ఎమర్జెన్సీ నేను ఆపను, హాస్పిటల్కి వెళ్ళాలి, హెల్మెట్ లేదని నేను ఆపను. మీకు ఏం చేస్తాను, బండి ఉంచేస్తాను, మీరు ఆటోకి కానీ బస్సుకి కానీ మీకు మీ ఏ కన్వీనియన్స్ అయితే మీ దాంట్లో వెళ్ళండి, కన్వీనియన్స్ చూసుకొని మీరు వెళ్ళండి. కానీ బైక్ అయితే ఇవ్వను. నెక్స్ట్ టైం మీరు వెళ్తే కూడా తూచ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రైడరు, పిలియన్ రైడరు ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలా. వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. మనం అందరం కూడా రెడ్ సిగ్నల్ పడితే ఎవరు ఆపము, ఎందుకు టైం లేదు.
అదే బయలుదేరే ముందు ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఎక్కడికైనా ప్రయాణం బయలుదేరినప్పుడు ఒక ఐదు నుంచి పది నిమిషాల ముందు బయలుదేరండి. సాఫీగా నెమ్మదిగా వెళ్ళండి, తాక్కుంటే వెళ్ళండి, సెల్ ఫోన్ డ్రైవ్ చేయకుండా సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళకండి. ఇవన్నీ కూడా మీకు ఏం చెప్తామో పదిసార్లు చెప్పకూడదు. తెలియదండి మనం ఎలా బతకాలి ఏంటనేది తెలీదా? మన చిన్నప్పటి నుంచి అన్నీ మనకి టీచర్స్ చెప్తారు. నడిపించేది ఎవరు? ఆ ఇంటిని నడిపించేది ఎవరు? మన ఇంట్లో మనం పెద్ద దిక్కు అనుకున్నాం, మనమే పోతే మన ఇంటిని నడిపించేది ఎవరు? అమ్మ నాన్న చూసేది ఎవరు? భార్య పిల్లలు చూసేది ఎవరు? కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్లు అనేవి ధరించాలా. వితౌట్ హెల్మెట్ కానీ ఈ రోజు నుంచి కానీ కనిపిస్తే ఫైన్లు ఎలాగా పడతాయి, కానీ బండి మాత్రం ఇక్కడ నుంచి సీజ్ చేసేస్తాను. సీజ్ చేసి మళ్ళీ హెల్మెట్ కొని తెచ్చేంత వరకు ముందు డ్రైవర్కి లేకపోయినా వెనక్కి కూర్చున్న అతనికి లేకపోయినా బండి వచ్చేస్తాను. ఒకరికున్నా నేను ఊరుకోను. బండి మమ్మల్ని అన్నిలా పోలీసులు మాకు ఇబ్బంది పెడుతున్నాను అనుకోవడం తప్పు. కాబట్టి ఇక నుంచి అందరూ కూడా హెల్మెట్ ధరించండి, స్పీడ్గా వెళ్ళకండి, ర్యాష్ డ్రైవింగ్ చేయకండి. బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎవరైనా మీ పిల్లలు సరదాగా మనమే నేర్పుతాం పిల్లలకు బండి, నాన్న ఇలాగ నేర్పనిసి డ్రైవింగ్ లేకుండా ఎనిమిది సంవత్సరాల పిల్లలకి, తొమ్మిది సంవత్సరాల పిల్లలకి, ఆడపిల్లలకి మనమే సరదాగా నేర్పిస్తాం. ఏదో ఒక రోజు మన ఇంటికి లే ఇంటి దగ్గర మనం ఏదో పనులు అయిపోయినవే కదా అల్లర్లు, మనం లేనప్పుడు తీసుకొని పైన విమానం చూస్తాడు, ఎందుకంటే రోడ్డు మీద.